దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు బుధవారం కోనాల, ఆరెల్ల, నిడదవోలు పరిసర ప్రాంతాలలో మార్గం వెంబడి సువార్త కరపత్రికలు అందించడానికి, ప్రభువును గురించి వ్యక్తిగత సువార్తను అందించడానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. మరి యొక్క ఆత్మల రక్షణ కొరకు ప్రార్థన చేద్దాం. మీరు కూడా నాతో ప్రార్థనలో పాలు పొందండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. మరి యొక్క దినము ఎంతమందికైతే నిన్ను గురించిన కరపత్రికలు అందించి నిన్ను గురించి పరిచయం చేస్తున్నామో ఆ బిడ్డల హృదయాలను తెరవండి, దర్శించండి, రక్షించండి, మారు మనసు నడిపించండి. ప్రభు యొక్క పరిచయ విషయాల్లో మాకు ఎందరైతే సహకారం అందిస్తూ ఉన్నారో, సహకారులు ఉన్నారో వారిని దీవించండి. వారి కుటుంబాలపైన ఈ యొక్క ఆశీర్వాదాలు ఉంచండి. ఈ యొక్క మాటలు వీక్షిస్తున్న, చూస్తున్న ప్రతి బిడ్డను దీవించమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.